Welcome to Amma videos Kusuma Kumari J at Kusuma nine nine seven. ఈరోజు మనం కాశీ గంగా ఘాట్లతో కొత్తగా మోదీ గారు ప్రారంభించినటువంటి నమో ఘాట్ కూడా చూద్దాము. గంగా విహారంలో మరి మృత్యుంజయ పాహి మృత్యుంజయ స్తోత్ర పఠనం మరియు కాశీ దండకం.
జై దశమ ఘాట్, ఇక్కడే గంగా హారతి ఇస్తారు. జై. ఇది మణికర్ణికా ఘాట్. మణికర్ణికా ఘాటు అది చూడు, శవాలు కాలుతున్నాయి చూసావా? అది ఇది మణికర్ణికా ఘాటు. చూడండి, అందరూ దర్శనం చేసుకుని దండం పెట్టుకోండి.
మీరు చూసి మీ కళ్ళతో దాన్ని ఆస్వాదించి మనసులో పదిలంగా పెట్టుకోండి. మరో మణికర్ణికా ఘాటికి
జై. ఆ?
శంభో మహాదేవ శంభో మహాదేవ శంభో మహాదేవ గంగాధర మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి
మహాదేవ మహాదేవ శంభో మహాదేవ శంభో మహాదేవ
మృత్యుంజయ పాహి
గాయఘాట్ ఆమె గాయఘాట్.
ఆ, అది మీరు తిరుగు. చాపుకండి చాపు.
పడుకోలేదు శివ రాత్రి? శివ పడుకోలేదు రాత్రి?
ఏ రవిదాస్ టెంపుల్. ఓ అమ్మాయి, అమ్మాయి.
ఓం శ్రీ కాశీ విశ్వనాథాయ నమః.
ఏవి మోడీ మోడీ ఓపెన్ చేసిన నమో ఘాట్ ఇది.
శ్రీ విశ్వనాథుని దయచే కాశీ పైన ఒక దండకం. రచన బహుశతకర్త బ్రహ్మశ్రీ ఉప్పులూరి లక్ష్మీనారాయణ గారు.
నమో ఘాట్.
ఓం శ్రీ కాశీ విశ్వనాథాయ నమః. నమస్తే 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 నమః. నమో నమః నమో నమః నమో నమః. కాశీ దండకం. శ్రీ విశ్వనాథం భజే విశ్వనాథం భజేహం పవిత్రం భజేహం పునీతం భజేహం సుగాత్రం భజేహం భజేహం భజేహం. ఎవ్వరున్ కాశినిన్ లోదలంచి ముమ్మారు కాశీ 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 అటంచు పలికితే పాపముల్ బాయునే భయముల్ తొలగునే మోక్షమున్ కలుగునే అవిముక్తమై గౌరీముఖంబునై మహాశ్మశానంబునై గంగా ప్రవాహంబునై వరుణసి మిళితంబునై ఉత్తర ప్రవాహంబునై పాపహారంబునై లోకేశు పరమేశు సర్వేసు విశ్వేసు క్షేత్రంబునై నిత్యాన్న నిరతాన్న పరమాన్న పార్వతీమాత అన్నపూర్ణంబునై లోకాక్షి సర్వాక్షి జనరక్షి అష్టాదశాపీఠి శూలంబు శీలంబు వాలంబు పాలంబు భూపాల విశాలాక్షి పీఠస్థమై కైలాసతుల్యంబు క్షేత్రంబునై భూలోక స్వర్గంబునై విశ్వంబు కాపాడు నాథుండు విశ్వేశ్వరా క్షేత్రంబునై భాగీరథీ జాహ్నవి పవిత్ర గంగా ప్రవాహంబునై కోటి జన్మాల పాపాలు గంగా స్నానంబునన్ పరిహారంబునై కాశి నిన్మెట్టితే ఒక రాత్రి రాత్రి నవరాత్రి కాశీవాసంబునన్ జన్మ జన్మాల పాపముల్ బాయునే నవమాస వాసంబు మాతృగర్భంబు జన్మించ వరణముల్ తీరునే కాశీవాసంబు నిత్యంబు ముక్తికిన్ మార్గమౌ కాశీ క్షేత్రంబు పాలించు కాలభైరవే పాపముల్ బాపి కాశికిన్ మార్గంబు సుగమంబు చేయునే. ముక్కోటి దేవతలు అష్టదిక్పాలకుల్ పంచదిక్పాలకుల్ పంచదిక్పాలురున్ గ్రహముల్ గణములున్ బ్రహ్మ విష్ణు సర్వలోకాధినాథుల్ మునిగణంబు సకుటుంబ పరివార సమేత నిత్యమే తెంచు మహాక్షేత్రంబునై కాశీ మహారాజు దివోసుదాసు ప్రతిష్టంబునై పరమేశు ఆదేశ దుండి గణపతి నిర్మాణమై మోక్షక్షేత్రంబునై యజ్ఞములు యాగాలు హోమాలు అశ్వమేధాలు కోటి కన్యాదానంబు కాశీవాసంబుకున్ సరిరావు సరిపోవు కాశీ మరణంబు సంప్రాప్తమగునేని పంచభూత ప్రమాణంబు ఏ జీవికైనన్ విశ్వనాథుండు కేదారు కుండము మృత్యు జీవికుం తారకామంత్రము కుడికన్నమున్ బోధించి తనలోన ఐక్యంబు అందించి పునర్జన్మ లేకుండా మరి చేసి జన్మరాహిత్యముంచుపునే మోక్షంబు ప్రాప్తింపజేయునే కైలాసవాసంబు నివాసంబు శాశ్వతము చేయునే. ఘాటులున్ కేదారు హనుమాన్ నారదా మానస సరోవరం దశాశ్వమేధయున్ పంచగంగా మీరాఘాటు ఘాటులన్ మేటిగా మణికర్ణికా ఘాటు మధ్యాహ్న వేళ్ళలో సర్వదేవతల్ నిత్యంబు స్నానంబు మణికర్ణికం చేయునే సర్వ పాపముల్ బాయు ప్రత్యక్ష మోక్షం భక్షయంబునిచ్చు జన్మరాహిత్యముల్ కలుగు హరిశ్చంద్ర మణికర్ణికన్ శవముల్ కాల్చో నిత్యంబు ఆ జ్యోతియే విశ్వేశు ఆ ధూపమే మోక్షంబు జీవికిన్. విశ్వేశు మాతల్ అన్నపూర్ణ విశాలాక్షి దుండి మహారాజు కాశీమాతాయు గంగామాతయున్ క్షేత్రపాలేసు కాల భైరవా దేవుండునై సంకటామోచన ఆంజనేయుడును మాత గౌడీయం అన్మయున్ దండపాణి బిందు మాధవుండున్ దుర్గామాతయున్ వ్యాస కాశీ సారనాథ స్తూపంబులున్ కోట్లాది శైవలింగాకృతంబునై నిత్యమున్ ధర్మమే నిత్యమున్ శాంతియే నిత్యమున్ మోక్షమే నిత్య కైలాసవాసంబునై భూప్రళయంబు వచ్చినన్ లోకంబులన్నీయున్ జలములన్ మునిగినన్ నింగియున్ నేలయున్ పొంగినన్ కృంగినన్ కాశీ క్షేత్రంబు నిల్చు విశ్వనాథున్ త్రిశూలాగ్రమున్ చెదరకన్ మునగకన్ బెదరకన్ నిత్యమున్ సత్యమున్ శాశ్వతమున్ మోక్షపురులందు ఒక్క కాశీయే జన్మరాహిత్య మోక్షంబు గూర్చున్ పరమేశ్వరుండు చెప్పే కైలాసమున్ మాత పార్వతీకున్ పంచక్రోశంబు విస్తీర్ణ కాశీక్షేత్రంబు చేయు పూజలున్ జపములున్ తపములున్ దానముల్ ధర్మముల్ సర్వ పాపముల్ బాపి కోట్లాది రెట్లున్ పుణ్యంబు సంప్రాప్తి ప్రాప్తంబు చేయున్ సత్యంబు నిత్యంబు వేద ప్రామాణంబు పరమేశ్వచనంబు వ్యాసావాచంబు కాశీని దర్శిన కాశీని పిలిచిన కాశీని వినను కాశీని కొలిచిన జీవిధన్యమున్బాయు శాంతమున్ బొందు బుద్ధి వికసించు సర్వకార్యంబులన్ సర్వ సమృద్ధి పొంద ఎంతేని సత్యమున్ కాంచితే భూలోకమందున్ కాశీకి సరి అయిన మోక్షక్షేత్రంబు మరి లేదు లేదన్న మాటయే ముమ్మాటికిం సత్యంబు పరమేశ్వరాకృతము కైలాస తత్సమము భూలోక స్వర్గంబు బ్రహ్మాండ భరితంబు ప్రత్యక్ష క్షేత్రంబు సుక్షేత్ర కాశీయే భూతవర్తమానంబు భవితవ్య కాలంబు ఏ కాలంబునైనను కాశీయే నిత్యంబు కాశీయే సత్యంబు కాశీయే మోక్షంబు విశ్వనాథుండు జనులకున్ కలియుగంబులో వరముగా కాశీ మహాక్షేత్రము నిర్మించి ఇచ్చెన్ ముమాటికిన్ సత్యంబు తజ్జంబు నిక్కంబు వాస్తవంబో ప్రామాణికంబుల్ విచారింపగా సర్వరక్షేశ్వర సర్వ ప్రాణేశ్వర సర్వభక్తేశ్వర సర్వముక్తేశ్వర సర్వశక్తేశ్వర సర్వైక్యస్వర సర్వ విశ్వేశ్వర శ్రీ కాశీ విశ్వనాథ నమస్తే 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 నమః. ఓం శ్రీ కాశీ విశాలాక్షి మాత నమస్తే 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 నమః. ఓం శ్రీ కాశీ అన్నపూర్ణ మాత నమస్తే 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 నమః. ఓం శ్రీ కాశీ గంగా మాత నమస్తే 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 నమః. సర్వం శివార్పణమస్తు. కాశీ దండకం సంపూర్ణం.
చూస్తూనే ఉండండి, నా ఛానల్ని సపోర్ట్ ఇవ్వండి. అమ్మ వీడియోస్ కుసుమకుమారి జే.